Eluru Chandrasekhara rice merchant దుకాణంపై తూనికలు కొలతల శాఖ అధికారులు దాడులు నిర్వహించారు. ముద్రించి ఉన్న ఇరవై ఆరు కేజీల బస్తాలో ఇరవై ఐదు కేజీల rice ఉన్నట్లు గుర్తించినట్లు తెలిపారు. తొమ్మిది వందల తొంభై తొమ్మిది రాజకుమారి వల్లూరి బ్రాండ్ rice బ్యాగులపై గుర్తించామని చెప్పారు. అనంతరం షాప్ యజమానిపై కేసు నమోదు చేసినట్లు అధికారులు తెలిపారు. అలాగే ట్రిపుల్ నైన్ రాజకుమారి వల్లూరి బ్రాండ్ల మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్న వారికి నోటీసులు ఇస్తామన్నారు. వినియోగదారులు కూడా ప్రతి వస్తువుపై వారు ముద్రించిన కొలతల ప్రకారం వస్తువులు ఉన్నాయో లేదో గమనించి తీసుకోవాలన్నారు. లేని పక్షంలో తనిఖీలు కొలతల శాఖ అధికారులకు ఫిర్యాదు చేయాలని సూచించారు.
Chandrasekhara rice merchant అనే షాప్లో చెక్ చేస్తే మనకి అక్కడ మూడు రకాల బ్రాండ్స్ని చెక్ చేయడం జరిగింది. ట్రిపుల్ నైన్ బ్రాండ్ ఒకటి, రాజ్ కుమారి అనే బ్రాండ్ ఒకటి, వల్లూరి అనే బ్రాండ్ ఒకటి. వీటి వీటి మూడు మీద ప్యాకెట్ల మీద కూడా ఇరవై ఆరు కిలోలు అని దాని మీద మెన్షన్ చేసి ఉంది. బట్ మనం క్రాస్ చెక్ చేసినప్పుడు ఇరవై ఐదు కేజీలుగా కొన్ని బస్తాలు ఉన్నాయి. అన్ని బస్తాలు కొన్నిట్లో ఇరవై ఆరు ఉన్నాయి, కొన్నిట్లో ఇరవై ఐదు అనేది కనుగొనడం జరిగింది. సో ఇది షాప్ అతని మీద కేసు నమోదు చే చేస్తామనేది జరిగింది. అండ్ షాప్ అతనికి మరియు మ్యానుఫ్యాక్చరర్కి కూడా ఇద్దరికి కూడా నోటీసులు ఇవ్వటం అనేది జరుగుతుంది. Chandrasekhara rice merchant అనే షాప్లో చెక్ చే